కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అపురూప కాలనీలోని కాంగ్రెస్ సీనియర్ నాయకులు వీరేష్ గుప్తా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో సమస్యలను వదిలిపెట్టి సీఎం రేవంత్ రెడ్డిని కేపీ వివేకానంద దూషించడాన్ని విమర్శించారు. సుభాష్ నగర్లో బోరు వేస్తే కెమికల్ వాటర్ వస్తుందన్నారు. ఇలాంటి సమస్యలు వదిలిపెట్టి సీఎంపై విమర్శలు సరికాదని హెచ్చరించారు. వారి చుట్టూ ఉన్న వాళ్లంతా కబ్జాకోర్లు తప్ప వేరే వాళ్లు లేరని అన్నారు.
ఫస్ట్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఎండింగ్ దాకా ఒకటే మాట మాట్లాడుతుంది. అది మాట్లాడేటప్పుడల్లా ఆ వెకిలి నవ్వులేందో అర్థం కావట్లేదు. ఆయన మాట్లాడట్లేదు, నవ్వుతా ఉన్నాడు, నవ్వుతా ఉన్నాడు, నవ్వుతా ఉన్నాడు. ఆయనకి ఏమైందో తెలియదు, నేను తెలుసుకుంటా, వేరే పిల్లలకి అడిగినా రేపు చెప్తాన్నాడు, తెలుసుకుంటా. వారు ఒక మాట మాట్లాడుతున్నారు, గీతం వదిన గారి గురించి మాట్లాడారు. పెద్దలు ముఖ్యమంత్రి గారి సతీమణి గీతం వదిన గారి గురించి మాట్లాడుతున్నారు. అమ్మా ఈయనను కొంచెం కట్టే అని మాట్లాడుతున్నారు. కేటీఆర్ నీకు తెలియదు, ఒకవేళ ముఖ్యమంత్రి గారు కాకుండా గీతం వదిన అంటే అందరికంటే ముందు నిన్ను లోపటేసి చెమటలు కూడా తీస్తుండే. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ తో ఆడవాళ్ళ జీవితాన్ని నువ్వు నాశనం చేసినందుకు మొట్టమొదటిగా నిన్ను చెమటలు కూడా చేసేది వదినమ్మ అంటే. ఇంకో విషయం మాట్లాడుతున్నారు ఈ బీఆర్ఎస్ బత్తాయి గారు. మాట మాట్లాడితే తిరుపతి రెడ్డి గారి నుంచి మాట్లాడతాం. ఒక ముఖ్యమంత్రి అన్నగారు ముఖ్యమంత్రి నియోజకవర్గాన్ని, ముఖ్యమంత్రికి సమయం ఉండదు. ఎక్కడైనా ఎవరు ముఖ్యమంత్రి అయినా వారి నియోజకవర్గం చూసుకోవడానికి సమయం ఉండదు. ఆ నియోజకవర్గంలో ప్రతి పేద ఇంటికి పెళ్ళైనా ఏ ఫంక్షన్ అయినా మంచి చెడు ఏమున్నా వెళ్ళి స్వయంగా ముఖ్యమంత్రి అన్న వెళ్ళి చూసుకుంటున్నాడు తిరుపతి రెడ్డి గారు. ఆ పేద ప్రజలకు ఎంత ఆనందం ఉంటుంది, ఒక ముఖ్యమంత్రి అన్న మా ఇంటికి వచ్చిందంటే ఎంత ఆనందం ఉంటుంది. 24 గంటలు తిరుపతి రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు. అరే ఒక స్కూల్ పిల్లలు ఫంక్షన్ కు పిలిస్తే తిరుపతి రెడ్డి గారు పిలిస్తే దాన్ని విమర్శిస్తారు. ఏ రోజు కూడా ఎక్కడ కూడా రాజకీయాల్లోకి రాలేదు. అలాంటి వారిని పట్టుకొని కూడా విమర్శిస్తారు. మీది ఏం దిక్కుమాల జన్మ, మీ బీఆర్ఎస్ వాళ్ళ జన్మ ఏం దిక్కుమాల జన్మ. ఏ రోజు రాజకీయాలకు తెలియని వ్యక్తి, రాజకీయాలకు అడుగులు పెట్టని వ్యక్తి మీద కూడా మీరు విమర్శలు. ఒక్కటి చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, కల్వకుంట్ల కుటుంబం అంటే భోగాల కుటుంబం, అన్ని పదవులు అనుభవించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనుముల కుటుంబం అంటే త్యాగాల కుటుంబం. వారి పదవులు అనుభవించలే, ప్రజలకు సేవ చేస్తున్నారు. వాళ్ళకి ఎవరికి పదవులు లేవు, కేవలం పనే చేస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి గారి కుటుంబం. మళ్ళీ ఇంకో మనిషి మాట్లాడతాడు, మొన్న మాట్లాడు.